Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో మొక్కజొన్న గారెలు చేసి చూపిస్తున్నాను. ఈ మొక్కజొన్న గారెలు చేయటం చాలా ఈజీ అండి. జస్ట్ ఒక టెన్ మినిట్స్ టైం పడుతుంది. టైం కూడా ఎక్కువ తీసుకోదు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయి. నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడైతే నేను రెండు మొక్కజొన్న కండలను తీసుకుంటున్నాను. ఇవి వచ్చేసి నాటు మొక్కజొన్న కండలండి. నేను తీసుకున్న ఈ రెండు మొక్కజొన్న కండలకి నాకు పదమూడు వరకు మొక్కజొన్న గారెలు అయ్యాయి. మీరు దానిని బట్టి ఎన్ని కావాలి అనేది తీసుకోండి. ఇలా మొక్కజొన్న విత్తనాలన్నీ వలిచి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి ఒక టీ స్పూన్ ధనియాలు, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, మీ కారానికి తగ్గట్లు పచ్చిమిర్చి వేసుకోండి. ఇక్కడ నేను పచ్చిమిర్చిని వేస్తున్నాను కదా, మీరు కావాలంటే పచ్చిమిర్చి ప్లేస్లో ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు. అలాగే రెండించుల అల్లం ముక్కలు వేసుకొని ఈ మొత్తాన్ని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మొక్కజొన్న విత్తనాలను కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అవసరమైతే ఒకటి రెండు టీ స్పూన్ల నీళ్ళను వేసుకోండి. ఈ పిండి అయితే గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలాగైతే గ్రైండ్ చేసుకోండి. అవసరమైతేనే వేసుకోండి రెండు టీ స్పూన్ల నీళ్ళు, లేకుంటే వద్దు. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న రెండు రెమ్మల కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర తరుగు, ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని ఈ పిండి మొత్తాన్ని ఒకసారి చేత్తో బాగా కలపండి. సాల్ట్ వేసుకొని కలిపిన తర్వాత మీకు పిండి ఏమైనా లూజ్గా అనిపిస్తే ఒక టీ స్పూన్ బియ్యం పిండిని వేసుకొని కలపండి. ఈ పిండి గ్రైండ్ చేసుకునేటప్పుడే చూసి గ్రైండ్ చేసుకోండి. నీళ్ళని మరీ ఎక్కువగా వేసుకోకుండా బియ్యం పిండి వేసుకున్నాము అని అంటే గారెల టేస్ట్ కొంచెం మారుతుంది. నేనైతే ఇక్కడ ఎలాంటి పిండి వేయలేదు, ఇలానే డైరెక్ట్గా చేస్తున్నాను. నాకైతే పిండి గట్టిగానే ఉంది. తర్వాత స్టవ్ పైన కడాయిని పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ని వేడవనివ్వండి. ఆయిల్ అయితే ఈ గారెలు వేసుకోవడానికి మరీ హీట్ అవ్వాల్సిన అవసరం లేదండి, మీడియం హీట్లో ఉంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కడాయిలో పట్టినన్ని గారెలు వేసుకోండి. ఈ గారెలు వెంటనే కలర్ వస్తాయండి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కాలనివ్వండి. గారెలు ఆయిల్లో వేయగానే వెంటనే కదపకుండా ఒక నిమిషం ఆగిన తర్వాత గరిటతో నిదానంగా అటు ఇటు రివర్స్ చేసుకుంటూ రెండు వైపులా చక్కగా కాలనివ్వండి. ఫస్ట్ వేసుకున్న గారెలు అయితే రెండు వైపులా చక్కగా కాలి మంచి కలర్ వచ్చాయి కదా. ఇంకా వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇంకా మిగిలిన పిండితో కూడా సేమ్ ప్రాసెస్లో ఇలానే నిదానంగా గారెలను వేసుకోండి. అంతేనండి, ఎంతో ఈజీగా క్రిస్పీగా మొక్కజొన్న గారెలు అయితే రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నారు అని అంటే ఇలాంటి వీడియోస్ ఏ వచ్చినా కానీ మీకు నోటిఫికేషన్ల ద్వారా వస్తాయి.